జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము గోధుమ పిండితోని స్నాక్స్ చేసుకుందాము. ఈ స్నాక్స్ ఎటువంటి హడావుడి లేకుండా కేవలం పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి టీ టైమ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీనిలో రుచికి సరిపడా సాల్టు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి ఇవి కూడా వేసుకోవాలి. దీంతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకోవాలి. చిటికెడంటే చిటికెడు సోడా ఉప్పు వేసుకొని ఈ పిండి మొత్తం ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గరిటెతోని కలుపుకోవాలి. ఒక్కసారి ఎక్కువ వాటర్ వేయొద్దు, వేయటం వల్ల పిండి లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పిండి లూజ్ అయిందంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మనము ఈ స్నాక్స్ చేసుకోవటానికి ఆయిల్ స్టవ్ మీద పెట్టి పిండి కలిపేలోగా ఆయిల్ వేడై ఉంటుంది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ పిండిని గరిటెతో తీసుకొని, స్పూన్తోని కానీ గరిటెతోని కానీ తీసుకొని వేడి అయిన ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. బాండీకి సరిపడ వేసుకొని ఫ్రై చేసుకుందాము. వేసాక ఒక నిమిషం పాటు కదపకుండా ఉండి ఒక నిమిషం తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ రెండు వైపులా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా పొంగాయి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసుకొని స్ట్రైనర్లో వేసుకుందాము. ఆయిల్ వడిచాక వేరే ప్లేట్లో వేసుకుందాము. మిగిలిన పిండి కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్నాక్స్ని. కేవలం పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇవి ఈవినింగ్ టైము టీ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.